అమ్మ ఒంట్లో బాగాలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది ఆహా మనోహర్ బాబు గారికి భోజనానికి ఇబ్బంది అవుతుందంట అమ్మకు బాగాలేదు కదా కనీసం వాసంతిన తీసుకురమ్మున్నారు అయ్యో నేను తను తీసుకుని పెళ్లి బట్టలు కొనడానికి వెళ్దాం అనుకున్నానే సరే లక్ష్మిని తీసుకెళ్తా వాసంతి వాసంతి అమ్మమ్మ అమ్మమ్మ వెళ్ళద్దే నువ్వు మైసూర్ మగరాని ఎడితే నీ పరుగు ఆయన మనకి ఎంత ఉపకారం చేశాడు పాపం ఆయన కోతంత బోబోండి పెడితే మనకేమన్నా నష్టమాశ్వాసం లేని కొక్కానైలా అమ్మా వాసంతి ఏంటమ్మా ఇది అమ్మ కొంట్లో బాగాలేదు కదా నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా నాన్నట్టు సాయం చేసేవాళ్ళని మర్చిపోకూడదు కదా నువ్వు వెళితే బాగుంటుందమ్మా పెళ్లి దగ్గర పడే కొద్దీ నాకు అమ్మా నలుగురితో మాట పడకుండా నేను లక్షణంగా పంపాలి ఊరికే డబ్బులు ఇస్తే మనం తీసుకోమని ఇలా కవర్ చేసి ఉంటారమ్మా నా మాట విని ఏంటి అమ్మాయి ఎంత చెప్పిన పెళ్లి విషయం ఒకటే కాదు అప్పలని అడిగారు లేకపోతే చూపొస్తుందనే నమ్మకం నాకు కలిగేదా అలాంటి టైంకు మన వల్ల ఇబ్బంది కలగకూడదు నా కోసమైనా వెళ్ళిరామ్మ వెళ్తానయ్యా చూపు రావటం కోసం పిచ్చి పిల్ల అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి ఏమండి బాగున్నారండి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది నేను ఆ రోజు బస్ లో కలిసానే బలజోడు గుర్తొచ్చింది గుర్తొచ్చింది సారీ అండి ఆ రోజు ఏదో పర్లేదండి బాబాయ్ నీకు చెప్పాను చూడు బస్సులో కళ్ళజోడు వేసుకుంటే కళ్ళు మా తెరిపించింది అని పెళ్ళి మంచి చీరలు చూపెట్టు అలాగే రెండు అక్కడ ఉన్నాయి వీళ్ళకి చూపించు ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే ఆవి గుర్తుపట్టావిట్రా నువ్వే అమ్మాయిని గుర్తుపట్టావు ఇది గద్వాల్ సరే అండి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది చూడండి అంచైతే ఇంకా బాగుంటుంది ఇదా అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి ఏ కలరు మెజెండా కలర్ అండి అదేం కలరు ఎరుపు పసుపు నీరం కలిసిన ఓ రంగు ఓహో నాకు తెలియని కలర్ చాలా అన్నమాట ఓ మ్యాచింగ్ బ్లౌజా అక్కడ రండి లక్ష్మి ఏదో సైగ చేసింది నాకు అర్థం కాదా ఆ అమ్మాయికి వెంటనే అర్థమైందిరా ఎందుకు అర్థం కాదు ఆడాళ్ళ మాటలు ఆడాళ్ళకే అర్థం అవుతాయి సరే మీరు బట్టలు తీసుకొని ఇంటికి వెళ్ళండి మీ హోటల్కి వెళ్తాను ఆ పక్కరిగాడు కొట్టి అమ్మాయి ఉంచాడు ఎదవా ఎందుకు బాధపడతావు నీకు నిజం చెప్పనా నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు నాతో పాటు ఢిల్లీ వచ్చే నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను ఏంటి నీ సరసాలు ఇంకా పూర్తి కాలేదా నీ నాన్న నువ్వు ఒకటే వస్తాను ఎదురు చూస్తున్నాడు జంటగా కాదు లోపలికి వెళ్ళు వసంతి నువ్వు చాలా తెలియగల దానివి నాకెంతో సహాయం చేసావు ఇదిగో ఈ డబ్బు తీసుకో అవసరమైతే ఇంకా అడుగు మగమాట పడుకు లక్ష్మి పెళ్ళికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి మర్చిపోకుండా గుర్తుపెట్టుకోరాసీను పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా ఉన్నాగమ్మా మరి పెళ్లి కూతురు కనపడదే తను రాలేదు నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం ఓహో కాబోయే వదిలి మీద ఆడబడుచు ఇప్పటి నుంచే పెత్తన శలా ఎత్తుందన్నమాట లక్ష్మి ఆ చీర లేవు ఇదిగో ఎలా ఉంది చాలా బాగుంది ఎవరికి నీకే ఏంటి నచ్చలేదా నచ్చకపోవడం తండ్రి నా కొడుకులు కోడలు మనవాళ్ళు ఇంత మంది ఉన్న పండగ నాడైనా చిన్న రైక ముక్క తేలేదయ్యా నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన నా ఇష్ కూడా పోసుకుని నాలుగు కాలాలు పాటు చల్లగా బతుకయ్యా చల్లగా బతుకు నాగమ్మా ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి తప్పకుండా వస్తాను పెళ్లిలో అడగడంతో నాదే కదా కర్రలు బాగా పెరిగిపోయాయి అయినా ఉన్నంతలో మంచివే తెచ్చాం బావా ఈ పూల సొక్క ఎవరికి నాన్నకి బావైకా ఎందుకడ కాళ్ళ కింద పిరంగి పేలి గుడ్లు అప్పగించే సొక్కా వేసుకోకూడదా నువ్వు చొక్కాలు వేసుకోవడం ఎప్పుడు సోడదులే ఇప్పుడు వేసుకుంటాను చూడు తట్టుకోలేములే అయినా ఎవరికేం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది అక్క వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు నచ్చిన చూడవే ఈ చీమ్ నీకు చాలా బాగుంటది వాసంతి బాబు గారు ఏమన్నా చెప్పారా భగవంతుడా ఏంటి మన వాసంతి లక్ష్మీదేవిని తీసుకొచ్చింది లక్ష్మి ఇక్కడే ఉంది కదా యా నీకు ఎప్పుడు ఇదే గొడవ ఈ లక్ష్మి కదా లక్ష్మి అంటే ధనలక్ష్మి రెండు నోటు కట్టలు తీసుకొచ్చింది మన లాటరీ కొట్టేహం అమ్మయ్య ఇక అంతా సవ్యంగా జరిగిపోతుంది మన వాసంతే అదృష్టవంతరాలు ఏంటి అలా ఉన్నావు ఏం లేదమ్మా కొంచెం తలనొప్పి ఏంటమ్మా తలనొప్ప తగ్గిపోతుంది అండియ్య దీని కాస్త అమృతాంజనం రాయండి అమ్మా ఏం లేదు ప్రతి అమ్మాయికి పెళ్ళన్నాక కొంచెం దిగులు ఉంటుంది లేరా ఓహో అలాగా వాసంతి వాసంతి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళింది పిల్ల వాసంతి రాత్రి ఆడ మంచి బ్రిడ్జి మీద దూకి పడిపోయిందంట చీకట్లో మంచి ఎవరో తెలియలా పిల్ల చాలా మంచిదిరా పెళ్లి కూడా కుదిరింది ఆ కాలంలో కొట్టుకొచ్చిన శవం మన సీను లేడు ఆడి చెల్లెలు వాసంతిది జరిగిందిరా రే రెండ్రా రే గమ్మున్ రెండ్రా బిడ్డ నా బిడ్డ వాసంతి వాసంతి వచ్చిందా బాబాయ్ వాసంతిని ఇంకా తీసుకురాలేదా తీసుకొస్తారలేరా బాబాయ్ వాసంతి దహన సంస్కారాలు గట్టు పక్కన చిట్టుకించేద్దాం అలాగే చిన్నప్పటి నుంచి మేము ఆ చెట్టు కిందే ఆడుకునేవాళ్ళు అది నా మీద అలిగినప్పుడల్లా అక్కడికి వెళ్ళి కూర్చునేది వాసంతి పెళ్లికి అందరినీ పేరు పేరు నా పిలుతాం అనుకున్నా

אבא! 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 וואזנטי! וואזנטי! మీ నాటున్నా చూడవేసారి చూడవే లక్ష్మి ఇదిగో ఇదిగో లక్ష్మిని చూడ లక్ష్మిని చూడమ్మా లక్ష్మి నువ్వు మాట్లాడించవే నీ మాట మాట్లాడించవే చెప్పవే అమ్మా అమ్మాసంతి వాసంతి

వచ్చారా బాబు చూడండి బాబు ఎంత పని చేసిందో దీని పెళ్లి కోసం మీరు ఎంత సాయం చేశారు అది చనిపోయిన తర్వాత దాని శవాన్ని మొక్కలు కాకుండా చూశారు మీ మేలు మర్చిపోలేను బాబు గారు మీరు ఎలా తీర్చుకోండి బాబు గారు ఏ కష్టం వచ్చినా నాతో చెప్పుకునేది మరి నాతో చెప్పుకోండి కష్టం తనకి వచ్చిందో

ఎవడైనా అడుగు ముందుకేస్తే చంపేస్తాను మనం దేవుడి గురించి అసలు రాక్షసుడు చేసుడు మీడియా మోగి కాబట్టి ఏం చెప్పిరా

Mm. Oh! నా కళ్ళ కోసం నా రెండు కళ్ళలాంటి వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అయ్యాయి నాకి కళ్ళొద్దు నాకింకా ఈ లోకాన్ని చూడాలనే ఆశనాలు చచ్చిపోయింది చచ్చిపోయింది వాసంతే వాసద్ వాసద్ ఏంటమ్మా ఇది రోజు చిన్నపిల్లా స్నానం చేయిస్తావు నువ్వేళ్ళు నేను చేస్తా కదా నువ్వు చేయలేవని కాదులేరా నా కంటికి నువ్వు ఎప్పుడు చిన్నపిల్లాడివి నేను బతుకున్నంత వరకు ఇట్టాగే స్నానం చేయిస్తా అన్నయ్య రాత్రి నాడు అయితే గొడవ జరిగిందంట అయ్య బాబోయ్ అది మామూలు గొడవ కాదు జనాలు అటు ఇటు పరుగులు తొక్కిసలాట ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో చాలా దుకాణాలు దోసుకుపోయారంట కదా అవును కరెంట్ తీశారు ఆయన కాసేపు కరెంట్ పోయినందుకే జనం అంత ఇబ్బంది పడతారేంటి నాకా బాధ లేదు పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది కదా పిచ్చి మాటలు నిజమే కదా నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు నువ్వు నీ అదో మాట్లా ఊరికే జోక్ చేసా చాలే ఏంటి వాసంతి కోపం వచ్చిందా అయ్యో నేనే తీసానన్నయ్య పెట్టింది పెట్టించోటం ఉంచకపోతే నేను వెతుక్కలేను కదా సారీ అన్నయ్యా సారీ పెద్ద వచ్చింది ఇంగ్లీష్ దొరసను తన చిరిగిపోయిందే చొక్కా చిరిగిందా నీ చొక్కా కాదులే నా జాకెట్ ఓహో వీలైతే వచ్చేటప్పుడు కొత్తది తీసుకొస్తాలే అయితే నీలి రంగు మీద తెల్ల పూలు తీసుకురా పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా ఎందుకు తెలీదు లోకల్ ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు నీకు పువ్వులు రంగుల గురించి ఏ విషయాలు తెలియవా వేసుకో ఇస్త్రీ బాగా చేసావా పెళ్లికి వెళ్ళాలి చేశానులే నేను అందంగా ఉన్నానా చాలా అందంగా ఉన్నావు అది చూపినా ఏది చూపించు అందంగానే ఉన్నాను అందులో నీ మనసులో మేమందరూ ఎలా కనిపిస్తావు చాలా అందంగా ఉంటారు అమ్మా నువ్వు నీ పిచ్చి పనులు పోయి పని చూసుకో ఇదిగో రాటి అమ్మా పంచదార మర్చిపోయావా మర్చిపోలేదురా అయిపోయింది సాయంత్రం సరుకులు కూడా తెస్తానమ్మా ఏం పెట్టి గుడ్డి గుడ్డినా నా మాత్రలు అయిపోయి రెండు రోజులైంది చుట్టు మొక్కలు అయిపోయి రెండు గంటలైంది తెచ్చావా విరిగి మంచాన పట్టం వలన మిమ్మల్ని దేవురించాల్సిన కర్మట్టింది నాకు అసలు ముందు నా లెవెల్ ఏంట్రా నీసు లేకుండా ముద్ద మందు లేకుండా నిద్ర ఉండేవా గుడ్డి నా కొడుకుని నా కడుపును పుట్టావు నాకు దైద్యం చుట్టుకుంది ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలు శాతనాడే పెద్ద కలెక్టర్ పని ఇల్లు ఆరత పట్టి సాగనంప కొడుకుని ఏదవనాయాలు చాలు చాలు ఊరుకో ఇంకా మొదలెట్లేదంట అనుకున్నా ఇప్పుడు సంతోషంగా ఉంది అమ్మా నువ్వు వెళ్ళొస్తాను వాసంతి వెళ్ళొస్తాను నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది కాకపోతే బండ పగలటమో బట్టలు చేరటమో తప్పదు నాతో ఉండలేవు అవును ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు ఏంటి విషయం పట్నం నుంచి వస్తున్నారు బాబు గారు వస్తున్నారా ఎప్పుడు వస్తున్నారో తెలీదు మేత్రి దుప్పట్లు రగ్గులు ఉతకమని తెచ్చిచ్చాడు బాబు గారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే అత్త ఏంటి ఇంత ఆలస్యం అయింది ఓ గుడికెళ్ళావా ఏమని మొక్కున్నా దేవుణ్ణి నాకు కళ్ళు రావాలనా మన పెళ్ళనా రెండూనా మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా ఏ అవునులే అలా మొక్కపోవడమే మంచిది నీకు మాటలు వస్తే నన్ను చేసుకోవు కదా దర్జాగా సూటు బూట్ వేసుకుని ఏ పట్నం ఉండినో చేసుకుంటావు ఏ మెలగా మెలగా ఎందుకంత కోపం నేను తప్పే ఉంది ఇప్పుడంటే గంతకు తగ బొంతలాగా ఇద్దరం సరిపోయాం దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు నాకు నోరిచ్చాడు నీ కళ్ళు ఇచ్చాడు లక్ష్మి కోపంగా ఉంది అవును అన్నావా ఓ కిట్టయ్యాన్ని పెళ్లి చేసుకోవాలా వేరా దీన్ని వేరే ఎవరు పెళ్లి చేసుకోమన్నావా నీకే కనుక మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు ఒరేయ్ ఒరే నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నంత ఇష్టపడుతుందో అర్థమైదురా నువ్వు ఇలా నోడు కాదు లక్ష్మి ఊరికినే అన్నాను ఏమనుకోకే సర్లే ఎందుకు ఎక్కడికి తోరేడు రాజుగారింటే పెళ్లిగా పెళ్లి మధ్యాహ్నం కదా బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తాలే సర్లే బస్ వచ్చే టైం ఏంది తొందరగా వెళ్ళు వెంకటాపురం దిగి వెళ్ళారు రండి రెండు అమ్మా దిగండి దిగండి ఎక్కడమ్మా మీరు ఎక్కడ ముందుకు వెళ్ళిపోండి రైట్ రైట్ నువ్వు రైల్లో వెళ్ళావేమనుకున్నా సీను డ్రైవర్ కి దారి నేనే కదా రై రై ఏంటి ఈ రోజు ఆలస్యమైంది మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురిపోయి లేట్ గా కూసింది అందుకే ఆలస్యం ఎవరన్నా సీట్ ఏ ఉండయా వద్దు నేను నిలబడే ఉంటాను అయినా సీట్ దొరకలేదని బాధపడ్డానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా ఇదిగోను తీసుకో ఓ కళ్ళ చూడా అవును నీకోసం తిరునాలో తీసుకొచ్చాను గుర్తుంచుకుని మరీ తెచ్చావే ఎలా ఉన్నాను రా సినిమా హీరోలే తల్లదండ్రి ఎలా ఉన్నావు అన్నారా ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు వీడి మొహన్ కళ్ళ చూడు ఒకటి ఏంటి ఏమైంది ఇందాకటి నుంచి చూస్తున్నాను ఒకటే వెకిలి నువ్వు వెకిలి చూపు చాలే ఊరుకో అమ్మా అతను గుడ్డివాడు అతను ఎలా చూస్తాడు అతను పట్టుకుని నువ్వు ఇలా పోనీలే నా గురించి తెలియదుగా కళ్ళ చూడు పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నాం కానీ నన్నే తంతారా అనుకోలేదు ఇది నా కూతు పర్వాలేదు పెట్టుకో పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తనులు తినాలో నువ్వే తీసుకో